సో ఒక్కొక్కరి జీవన విధానం ఒక్కొక్కలా ఉంటుంది. సో నిజానికి మరే అంటే నిత్యం మూడు వందల అరవై ఐదు రోజులు అంటే దైవ మార్గంలో ఉంటూ దై అంటే దేవుణ్ణే పూజిస్తూ నిత్యం దేవుణ్ణే కొలుస్తూ పూజలు చేస్తూ ఇంకా అదే జీవితం అనుకునే వాళ్ళు కూడా చాలా తక్కువ మందే ఉంటారు. సో అటువంటి వారిలో సో మన గురుస్వామి anjanna swami గారు కూడా ఒకరు. సో జగద్గురు గుట్ట పైన ఉంటారు. సో గత కొన్ని ఏండ్ల నుంచి కూడా నిత్యం మూడు వందల అరవై ఐదు రోజులు మాలలోనే ఉంటారు. నిత్యం ఇంకా ఆయనది జీవిత ప్రయాణం అంతా దైవ లోకమే అన్నమాట. మరి ఆయన ప్రయాణంలో కొన్ని విషయాలు కొన్ని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే గురుజీ.
నమస్కారం.
సో ముఖ్యంగా మొదటి ప్రశ్న నాది, ఈ మూడు వందల అరవై ఐదు రోజులు మీరు అంటే దైవ మార్గంలోని దేవుడితోటి కొలువై ఉండడం, నిత్యం పూజలు చేయడం, ఇంకా ఏది లేకుండా ఇక దేవుడే నా మార్గము అన్నట్టుగా మీరు మూడు వందల అరవై ఐదు రోజులు మాలలో ఉండడానికి అసలు కారణం ఏంటి?
నేను చిన్నప్పటి నుంచి కూడా దైవ మార్గం ఉన్నాను. నేను తొంభై నాలుగులో మాల అయ్యప్ప మాల వేసుకున్నాను. వేసుకున్న తర్వాత నియమం మితాహారము, ఒంటి భోజనము చేసుకుంటూ మా గురువుగారు ఏ పాటించమన్నా అవన్నీ పాటించుకుంటూ శబరిమలకి వెళ్ళొచ్చాను. తర్వాత నాకు ఒకసారి అనుకోకుండా శబరిమల పాదయాత్ర ఇక సికింద్రాబాద్ నుంచి శబరిమల అంటే ముప్పై ఎనిమిది రోజులు పట్టింది నాకు. దాంట్లో జీవితం అర్థ మొత్తం అర్థమైపోయింది, ఏమీ లేదు. నియమం ఎట్లుండాలంటే ధర్మమైన భోజనం ఉండాలి, అధర్మం భోజనం ఉండొద్దు ఒకటి. ఇంకోటి అంటే నామం ఎప్పుడు నామము దేవుని నామం ఏది గురువు ఇచ్చారో ఆ నామము ప్రతి సెకండ్ కూడా జపం చేసుకుంటూ ఉండి అధర్మ మార్గం పోకుండా దైవ మార్గము చింతన, వచ్చిన వాళ్ళకు మంచి మార్గం చెప్పుకుంటూ దీక్ష అంటే ఎట్లుంటారు, దీక్ష విధంగా ఏ విధంగా నడిపియాలి, ఏ విధంగా ఉండాలి, ఎట్లా ఉండాలి, స్వామి అంటే ఏ విధంగా ఉండాలి, ప్రేమతోని ప్రేమతో మాటలు, ధర్మ మార్గము స సత్సంగాలు చెప్పుకుంటూ దైవ మార్గముల సత్సంగాలు చెప్పుకుంటూ ఏ విధంగా మనిషి నడవాలి, దైవ మార్గం దైవ దగ్గరికి పోవాలంటే ఏ విధంగా ఉండాలి, దాన్ని పాటించుకుంటూ ఇప్పటి వరకు వస్తున్నాం.
అంటే మీరు గతంలో కూడా ఒక పోలీస్ డిపార్ట్మెంట్ అవి హయ్యర్ అఫీషియల్గా మీరు పనిచేసిన ఉండే మీరు ఈ అంటే కంప్లీట్గా అంటే డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కూడా మాంసాహారాలు తింటారు, మద్యం సేవిస్తూ ఉంటారు. ఇవన్నీ అంటే ఒక సామాన్యమైన అంటే జీవన విధానం అంతా వదిలేసి కంప్లీట్గా దైవలోకానికే మీరు అంటే కంప్లీట్గా మారిపోవడానికి అసలు ఏంటి రీజన్?
ఈ నేను చిన్నప్పటి నుంచి కూడా మాంసం తినేవాడిని కాను. నేను డిపార్ట్మెంట్లో వచ్చిన తర్వాత కూడా నేను ఎలాంటి మత్తు పదార్థాలు కానీ తాగుడు తినుడు కానీ చేయలేదు. ఈ దీక్ష ఎయిటీ ఫోర్లో వచ్చినాక, దీక్షలో వచ్చిన తర్వాత ఏ విధంగా ఉండాలి మనిషి, ఏ విధంగా అధర్మ మార్గం ఉండకుండా సత్యంగా ఉండి ధర్మ మార్గం ఉండకుండా ఎవరితో బాధ పెట్టకుండా అయ్యేంత వరకు సేవా భావాన్ని పెట్టుకుంటూ డిపార్ట్మెంట్లో నైంటీ ఫోర్కి వచ్చిన తర్వాత నేను కాశీకి పోయినాను. పోయి వచ్చిన తర్వాత ఇక్కడ వేద పాఠశాల పెట్టినాను. దాని తర్వాత నేను ఉద్యోగం కూడా వదిలేయాల్సి వచ్చింది నాకు. ఉద్దేశించాక పిల్లలు ఎవరు వాళ్ళకు ఉన్న తర్వాత మా ఇద్దరము, అమ్మ స్వామి ఇద్దరము కొండ మీద అయ్యప్ప దగ్గర ఉంటున్నాము. దేవుని సేవ చేసుకుంటూ మార్గంలో.
ఓకే. సో ఈ దైవ ప్రయాణంలో అంటే మీకు జరిగిన అద్భుతాలు ఏంటి?
ఒకటి నాకు ఒకళ్ళు చాలా బాధల్లో వచ్చినారు. నాకు వచ్చిన తర్వాత వాళ్ళకి చెప్పిన ఏం లేదమ్మా, స్వామికి ఒకసారి మీ ఇంట్లోకి బియ్యం తీసుకురండి, నైవేద్యం పెడతాము, పెట్టిన తర్వాత నీకు బాగుంటుంది అన్న తర్వాత ఆమె తీసుకొచ్చింది పెట్టింది. ఆమె చనిపోదాం రెడీ అయినారు భార్య భర్త ఇద్దరు. మీకేం కాదు ఇక్కడనే ఉండని ఆమె ఒకరోజు మొత్తం నా దగ్గర పెట్టేసుకొని నెక్స్ట్ డే పంపించినారు. ఈ రోజుల్లో ఆమె మూడు బిల్డింగ్లు కట్టింది, మంచి మార్గంలో పిల్లలు పెళ్లి చేసుకుంది, చాలా బాగున్నారు. దాంట్లో నాకు ఇంకా దేవుని మీద ఎక్కువ ప్రేమ ఖాళీ కాకుండా ఒక అతనికి ఒక పాప బాబుకైతే గుండెకు హోల్స్ పట్టిండే, ఆ మూడు రోజులు తగ్గిపోయినాయి ఆ బాబుకు కూడా, అది మంచి జరిగింది. కొంతమంది ఏం లేని వాళ్ళు కూడా నా దగ్గరకు వస్తే ఈ ఈ పాటించు నీకు మంచి మార్గం ఉంటుంది, నువ్వు మాంసము ఇవన్నీ తినకు, తాగకు, పొద్దున్న బ్రహ్మముహూర్తం లేవండి, బ్రహ్మముహూర్తం లేస్తేనే మనం పూజ చేసుకుంటేనే మన ఏ బాధలు ఉండవు. ఒక ఒక బియ్యం పిడికిలు బియ్యం తీసి ఒక డబ్బులు వేయండి, అది తీసుకొచ్చి మాకు ఇస్తే ఆ దేవునికి మేము నైవేద్యంగా వాడతాము, అప్పుడు మీ బాధలన్నీ పోతాయి. వండిన తర్వాత కూడా డైలీ ఇంటి పైన కంపౌండ్ వాళ్ళ మీద కొద్దిగా అన్నము కొద్ది నీళ్ళు అక్కడ పెట్టి పోండి, మీకు దాంట్లో పోతే కూడా మీ బాధలు పోతాయి. ఎప్పుడు ఏదో నామం మీకు ఏది నచ్చితే, ఏ దేవుడు నీకు నామం ఉందో ఎప్పుడు జపం చేయి. నాకు కాళ్ళు నాకు బూట్లు నేను తాళం చేయాలి అవన్నీ ఏమి లేదు, ఎప్పుడు జపం చేసుకుంటూ పోతుంటే కొన్ని లక్షలు అవుతాయి రోజుకి వచ్చాక కొన్ని లక్షలు అవుతాయి. నువ్వు డ్యూటీ మీద పోదో, బస్సులో ఉండి పోయినా, ఎట్లా పోయినా, నడుచుకుంటూ పోయినా, సైకిల్ మోటార్ మీద పోయినా జపం మాత్రం వదలకండి, అప్పుడు మీకు మంచి జరుగుతుంది. చాలామంది మంచిగా అయినారు ఇక్కడ వచ్చిన తర్వాత. అలాంటి దేవుని ఎందుకు వద్దని ఇంకా పట్టుదలతోని ఇంకా అన్నీ వదిలేసుకొని ఎన్ని రెండుసార్లు జైలుకు పోవాల్సి వచ్చింది, రెండు మూడు కేసులు పెట్టినారు. ఇవన్నీ పరీక్ష నా పరీక్ష కోసం వాళ్ళు పెట్టినారు. ఆ పరీక్షలు తట్టుకుంటూ తట్టుకుంటూ ఇంతవరకు వచ్చినాను. ఇంకా నా నా ఉద్దేశం ఏంటంటే అమ్మవారు అంటే మట్టిలో పోయే వరకు పరీక్ష ఉంటుంది నాకు అర్థమైంది. అందుకే దేవునికి ఎప్పుడు పాదాల దగ్గరనే పట్టుకొని ఉంటాను. ఇంకా ఎవరు ఈ ప్రపంచాన్ని చూడకుండా ఎన్ని వచ్చినా ఏమి ఒడుగులు దొరికి వచ్చినా అంత పట్టించుకోను. ఎవరు వచ్చినా నా బిడ్డ నా కొడుకు లెక్క నా ఆలోచిస్తాను. నా కొడుకు నా బిడ్డకి ఏ విధంగా బాధ ఉంటుందో ఆ బాధ తొలగానే ఉద్దేశంతో వాళ్ళ మంచి మార్గం చెప్తాను. మంచి మార్గం చెప్పి నడిపించుకొని ఇంతవరకు వచ్చింది.
గురూపదేశం చేసుకునే వారికి మీరు అంటే ఎలాగా ఉపదేశిస్తారు?
అసలు గురువు అనేదే భావన రావద్దు నాకు.
గురువు అంటే చాలా నిష్టమైంది, త్రికరణ శుద్ధి ఉండాలి మనిషికి ముందు ఫస్ట్. త్రికరణ శుద్ధి ఈ నేత్రాలు పవిత్రంగా చూడాలి, మాట్లాడేది కూడా పవిత్రంగా మాట్లాడాలి, చెవులు కూడా మంచి మాట వినాలి, త్రికరణ శుద్ధి దాన్ని అంటారు.
అంటే
ఈ మూడు ఎవరు జయిస్తారో, అందుకే రామకృష్ణ పరమహంస కూడా గురువుగా ఎప్పుడు అని చెప్పలేదు, నేను గురువు అని ఆయన చెప్పలేదు. దత్తస్వామి కూడా వీళ్ళంతా నరసింహ సరస్వతి కానీ వీళ్ళంతా ఎవరికి గురువుగా ఎప్పుడు చెప్పలేదు, ఎవరు శిష్యులుగా కూడా వాళ్ళు వాడలేదు. ఒకటేదంటే ఏ విధంగా ఉండాలి జీవితంలో వచ్చిన తర్వాత, ఏ విధంగా మనం దేవుని దగ్గర పోగలుగుతాము, లోక కళ్యాణం ఏ విధంగా చేస్తారు, ఏ విధంగా మనం నడవాలి, ఎట్లా ఉండాలి అంటే ఈ కొన్ని నియమాలు ఉంటాయి. బ్రహ్మముహూర్తం లేవాలి, చేసినప్పుడు తర్వాత తల్లిదండ్రులని ముందు ఫస్ట్ తల్లిదండ్రులని, తర్వాత గురువుల్ని, తర్వాత అతి అతి అంటే అతి దేవ దేవోభవ ఎట్లా అంటాం మనము. ఎవరు వచ్చినా కూడా దేవుని రూపంలో తీసుకొని మనం వాళ్ళ భిక్ష భోజనం పెట్టిన తర్వాతనే మనం భోజనం చేయాలి. ఆ నియమం ఒక నియమం పెట్టుకోవాలి. వాళ్ళకి అవసరం లేదు పో అంటే మన గురువు కాదు కదా. గురువు అంటే చాలా, ఇంకోటి ఈ రోజుల్లో గురువు అంటే చాలా ఇబ్బందికరమైంది. ఇప్పుడు మితాహారం చేయమంటాం, ఏంటంటే దీన్ని మూడు భాగాలు చేయాలి. మూడు భాగాలు అంటే ఒక భాగం భోజనం, ఒక భాగం నీళ్ళు, ఒక భాగం వాయువు. ఈ మూడు భాగాలు అయితే అప్పుడు ట్వంటీ వన్ డేస్ లోపల అసలు మనం ఎందుకు వచ్చినాం, మనం ఏం చేయాలి, దీక్ష ఏంది అర్థమైపోతుంది. మనం ఇక్కడ వరకు భోజనం చేసినాం అనుకోండి, మనకు ఎప్పుడు భోజనం చేసిన నిద్ర వస్తే అది దీక్ష కాదు. ఇట్లా ఎప్పుడు తిన్నా మళ్ళీ అట్లనే ఏ విధంగా ఉంటామో నైట్లో కూడా అదే విధంగా నిద్ర రావద్దు. ఎప్పుడు దేవుని దైవ చింతన అంటే రెండు మూడు గంటల కన్నా ఎక్కువ పండుకోవద్దు. ఇప్పుడు గురువుగా మారితే అవన్నీ చెప్పాలంటే ఇబ్బంది అవుతుంది. ఈ రోజులు గురువుకు చాలా ఇబ్బంది. అందుకే గురువు చాలామంది చేయరు. వాళ్ళు ఉన్నారంటే ఈ లోకం సంబంధించిన గురువులే ఉంటారు వాళ్ళు.
ఓకే. సో అంటే ఇప్పుడు గురువు ఉపదేశం తీసుకునే వాళ్ళు కానివ్వండి, జనరల్గా మొదటిసారిగా వారు కూడా మీలాగా భక్తి శ్రద్ధలతో కంప్లీట్గా దైవలోకంకి రావాలనుకునే వాళ్ళకి అంటే ఎలాంటి సందేహం కానీ ఉపదేశం ఇస్తారు?
ఉపదే ఇప్పుడు అందుకే గురువు చెప్తున్న గురువు ఉపదేశం అంటే ఈ రోజుల్లో క్రమశిక్షణ ఉండాలి. గురువు కంటే గురువు దగ్గర వస్తే శిష్యుడు క్రమశిక్షణ ఉండాలి. చిన్న ఒక ఎట్లుంటుందంటే గురువు గురువు దగ్గరకు వచ్చినాక ఒక చిన్న కథ చెప్తాను. ఒక అతను గురువు దగ్గరకు వచ్చాడు, నాకు దైవ మార్గం చూపియమని. ఆ గురువు అన్నాడు సరే చూపిస్తాను ఉండు అన్నాడు. ఒక రోజు, రెండు రోజులు, ఒక వారం, రెండు నెలలు, మూడు నెలలు పోయింది. ఏం చెప్తా, రేపు చెప్తా రేపు చెప్తా అనుకుంటూ కూర్చున్నాడు. తర్వాత ఆయన సంచిలో ఒక చిన్న మూట ఉంది. వచ్చిన భక్తుడు ఏమనుకున్నాడు అంటే, శిష్యుడు ఏమనుకున్నాడు, అరే ఈ దేవుడు ఇలా పెట్టు నాకు చెప్తలేడు అనుకోని ఏం చేస్తాడు, ఒకసారి నిద్రపోతాడు అనుకోకుండా గురువు నిద్రపోతాడు. ఆ మూట అయిపోయి చూస్తే అలా బంగారం ముద్ద ఉంటుంది. ఆయన అనుకుంటే నేనే బంగారు ముద్ద అన్ని వదిలేసుకొని ఉద్యో అన్ని ధనాలు వదిలేసుకొని అన్ని వదిలేసుకొని దైవ మార్గం వస్తే స్వామి ఏమో బంగారం పట్టుకొని దాపెట్టుకొని దాన్ని ఇడుస్తలేడు అని ఏం చేస్తాడు, ఆ బంగారం తీసుకొని బాయిలో పడేసేస్తాడు. బాయిలో పడి ఒక దాంట్లో రాయి అలా పెట్టేస్తాడు. పెట్టేసి మళ్ళీ సుట్టి పెట్టేస్తాడు. పెట్టి ఒక రోజు రెండు రోజులు చూసుకుంటాడు అతను. చూసుకుంటే గురువు చూసుకుంటే ఏంది, అది రాయి ఉంటుంది. శిష్యుని కడతాడు, ఏం స్వామి అంటే ఏం శిష్యు ఇట్లాను అంటే, స్వామి అన్ని ఉద్దేశించిన నువ్వు ఈ బంగారం పట్టుకొని కోసం దైవ మార్గం లేదంటే అప్పుడు ఆ గురువుకు అర్థమవుతుంది. నేను ఎంత ఉండి బంగారం దగ్గరనే ఉన్నా, గురువు అనిపించుకున్నా కూడా నేను బంగారం పట్టుకొని ఏలాడుతున్నాను నేను. అందుకే దీని పట్ల అప్పుడు గురువు శిష్యులు గురువు శిష్యులు అయినారు. గురువు ఎట్టుండాలంటే సాయంత్రం భోజనం ఉండొద్దు, ఒక న్యాయపతి దగ్గర ఉండొద్దు, ఎప్పుడు జపం ఉండాలి, ఎప్పుడు సత్సంగాలు చెప్పుకుంటూ పోవాలి, ఎప్పుడు దైవ మార్గం ఉండాలి, భజన ఉండాలి, నామం ఉండాలి. అలా గురువులు. ఈ లోకాన్ని ఎవరు పట్టుకుంటారు వాళ్ళు గురువు కాలేరు.
చాలామంది అంటే స్వామీజీలు కానివ్వండి, మీలాగా ఉపదేశం తీసుకొని కంప్లీట్గా దైవ మార్గంలోనే ఉంటున్న వాళ్ళు కానివ్వండి, చాలామంది అంటే భక్తులు కానీ భక్తురాళ్ళు కానివ్వండి, అంటే ఇటు అమ్మాయిలు కానీ అంటే మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానివ్వండి, సో చాలామంది కూడా ఈ ధ్యానం అంటూ అంటే కంప్లీట్గా దైవలోకంలో నేను కూడా ఉండాలని అమ్మవారు వచ్చేవాళ్ళు కానివ్వండి, మేము కూడా ఎప్పుడు ఇలా ఉన్నాం. దాన్ని చాలామంది ఈ రోజుల్లో బిజినెస్గా మార్చుకుంటున్నారు. అంటే మేము అది చెప్తాం ఇది చెప్తాం అని చెప్పేసి మాకు దేవుడు వస్తాడు, సో మాకు ఇంత ఇవ్వండి అది అని చెప్పేసి వాళ్ళు దాన్ని ఏంటంటే బిజినెస్గా మార్చుకొని ఎవరి ఇష్టానుసారంగా ముప్పై వేలు లక్ష రూపాయలు అని చెప్పి తీసుకొని, జస్ట్ ఇంతకుముందు నేను ఒక లైవ్లో ఒక ఆవిడని చూశాను, ఎవరో దగ్గర ముప్పై ముప్పై వేలు ఇస్తే ఆ పూజ ఈ పూజ అని చెప్పించి చివరికి ఏ పూజ లేకుండా అంటే వాళ్ళని మోసం చేశారని చెప్పేసి.
అదే అదే
అంటే మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు. అంటే దాన్ని మంచిగా చెప్పేవాళ్ళు కూడా ఇది కాదని పలానా వాళ్ళ దగ్గరికి పోండి మీకు మంచి అవుతుందని చెప్పి నేను గైడ్ చేశాను.
అంతే.
సో ఆమె అంటే గతంలో జరిగినటువంటి ఏదైతే తన అనుభవం ఉందో తను నాకు చెప్పినప్పుడు గైడ్ చేశాను అనమాట.
అదే
సో ఇలాంటి వాళ్ళు చాలామంది మోసం చేసే స్వామీజీలు కానివ్వండి, ఇలాంటి దైవలోకంకి వచ్చి ఏదో బిజినెస్గా మార్చుకుని డబ్బులు సంపాదించిన ఉద్దేశంతో కానివ్వండి, ఇలాంటి వాళ్ళ గురించి మీరు ఏం చెప్తారు? ఒకవేళ అలా అటువంటి మార్గంకి వెళ్ళకుండా ఒకవేళ వెళ్తే ఏమవుతుంది, వెళ్ళకుంటే ఏమవుతుంది, అది చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు మీరు?
ఒకటి స్వామి, చెడు అనేది అన్ని దగ్గర ఉంది స్వామి. విద్యలో ఉంది, డాక్టర్లలో ఉంది, గురువుల్లో ఉంది. అధర్మం అనేది అన్నిట్లో ఈ కలియుగం ఇది. రెండోది ఏంటంటే మనము ఏం లేదు, ధ్యానము ఎక్కువ పాటించాలి. ధ్యానం ఎంతవరకు చేస్తామో కంట్రోల్ అప్పుడు మనకు ఎప్పుడు నిమ్మల ప్రశాంతంగా అవుతుంది జీవితంలో, అప్పుడు అర్థమైపోతుంది అసలు నేను ఎందుకు వచ్చినా, ఏం చేయాలి, ఏం చేయొద్దు. ఈ గురువు ఈ రోజుల్లో ఏంటంటే వాళ్ళ అవసరం బట్టి వీళ్ళు మారుతుంటారు. ఎదురొచ్చే వ్యక్తి ఎట్లా ఉంటారో చూసి వీళ్ళు మారుతుంటారు, గురువులు మారిపోతుంటారు. మారి దానికి తెలియకుండా తెలిసినట్టు చేసి వాళ్ళు తప్పుదారు పట్టించి వాళ్ళు మోసాలు చేసి అక్కడ ఏమీ లేదు. దేవుడిని కావాలనుకుంటే ఏం లేదు సార్. ముందు నేను ఎవరిని, దేనికోసం వచ్చినా, ఏం చేయాలి, ఏం చేయొద్దు.